చాలాసార్లు మనం అనుకుంటాం, మన యొక్క పరిస్థితులను బట్టి, మనము ఎదుర్కొనేటువంటి పోరాటాలను బట్టి, శ్రమలను బట్టి, మనకున్నటువంటి ఆర్థిక ఇబ్బందులను బట్టి, కరువును బట్టి, పేదరికాన్ని బట్టి దేవుడు నన్ను విడిచిపెట్టేసాడేమో, దేవుడు నన్ను మర్చిపోయాడేమో అని అనుకుంటాం. ఎందుకంటే మనిషి ఏదైనా శ్రమ వచ్చేటప్పటికి తట్టుకోలేడు. కానీ పరిశుద్ధ గ్రంథంలో ప్రభు సెలవిస్తున్న మాట ఏంటంటే, నేను నిన్ను మరిచిపోచాలను. దేవునికి స్తోత్రం కలుగును గాక. మనమే దేవుని మర్చిపోవచ్చు, మనమే దేవుని సన్నిధిని మర్చిపోవచ్చు, మనమే కృతజ్ఞత లేని వారిగా ఉండొచ్చేమో, కానీ దేవుడు అందరికీ మేలు చేసే దేవుడు. దేవునికి మహిమ కలుగును గాక. ఈరోజు దేవుడు నిన్ను మరిచిపోలేదు. మరిచిపోలేదు కాబట్టి నీవు నేను మనము మనకు కలిగిన శ్రమలలో, మనకు కలిగిన శోధనలో, మనం ఎదుర్కొంటున్నటువంటి ప్రతి పోరాటములో ఇంకా మనం సజీవులుగా ఉన్నాం. కాబట్టి ఈరోజు దేవుడు నిన్ను మరిచిపోయాడేమో నువ్వు అనుకోవద్దు. అయ్యో నేను ఒంటరిగా ఉన్నాను, ఈ శ్రమలేంటి, ఈ శోధనలేంటి, ఈ శ్రమలను మరి దేవుడు ఒకవేళ మరిచిపోకపోతే నన్ను విడిపిస్తాడు కదా అని అనుకుంటాం. కానీ దాని వెనకాల ఏదో మేలు దాచిపెట్టుంటాడు. ఒకవేళ నువ్వు శ్రమ పడుతూ, నువ్వు ఇంకా శోధించబడుతూ, కష్టాల గుండా శోధనల గుండా వెళుతూ ఉంటూ నువ్వు అనుకుండొచ్చు దేవుడు నన్ను మర్చిపోయాడేమో. కానీ దేవుడు మర్చిపోవడానికి ఆయన పక్షపాత అయిన దేవుడు కాదు. కీర్తనకారుడైన దావీదు అంటాడు, దావీదు కలిగిన అనేకమైన బాధలు, దావీదు కలిగిన అనేకమైన శ్రమల్లో, దావీదు కలిగినటువంటి ప్రతి శోధనలో దేవుడు తోడై ఉన్నాడట. దేవునికి మహిమ కలుగును గాక. కీర్తన 124లో చూస్తే మొదటి వచనంలో మనకు కనిపిస్తుంది, మనుషులు మన మీదకి లేచినప్పుడు యెహోవా మనకు తోడై ఉండనెడల వారి ఆగ్రహము మన పైన రగులుకొనినప్పుడు యెహోవా మనకు తోడై ఉండనెడల వారు మనలను ప్రాణముతోనే మృంగివేసి ఉందరు. చూసారు, కీర్తనకారుడైన దావీదు దేవుడు తోడై ఉండకపోతే మరి శత్రువు చేతులకు దావీదు పడిపోయి ఉండేవాడు. దావీదు కలిగిన ప్రతి పోరాటంలో, దావీదు కలిగిన ప్రతి భయములో, దావీదు కలిగిన ప్రతి శోధనలో దేవుడు తోడై ఉన్నాడనే విషయాన్ని దావీదు గుర్తు చేస్తూ ఉన్నాడు. దావీదు అందుకనే అంతగా ఎందుకు హెచ్చించబడ్డాడంటే దావీదుకు తెలుసు దేవుడు నన్ను విడిచిపెట్టడు, దేవుడు నన్ను విడిచి వెళ్ళిపోడు అని దావీదుకు తెలుసు కాబట్టి గుర్తు చేసుకుంటున్నాడు. అయ్యో ఈరోజు నేను సజీవుడిగా ఉన్నానంటే, నేను కలిగిన శ్రమలలో మరి శోధనలు ఇంకా నేను సజీవుడిగా ఉన్నానంటే వాటన్నిటిలో నుంచి నన్ను తప్పిస్తున్నటువంటి దేవునికి స్తోత్రములని చెప్తూ ఉన్నాడు.
మనుషులు మన మీదకి లేచినప్పుడు యెహోవా మనకు తోడై ఉండని ఎడల. దావీదు మీదకి అనేకులు లేచారండి. ఫిలిష్తీయులు లేచారు, తన ఇంటి వారు లేచారు, శత్రువులు లేచారు, సౌలు కుటుంబీకులు లేచారు. అయినప్పటికీ ప్రతి శోధనలో, ప్రతి శ్రమలో దావీదుకు దేవుడు తోడై ఉన్నాడట. అందుకని మాట అంటున్నాడు. కాబట్టి ఈరోజు నువ్వు భయపడనక్కర్లేదు. అయ్యో నాకు మనుషులు నాకు సహాయం చేయట్లేదు, ఎవరు పట్టించుకోవట్లేదు, నాకు ఎవరు మాట్లాడట్లేదు, ఇలాంటి ఆలోచన మనకు రాకూడదు. కానీ దేవుడు నాకు తోడై ఉన్నాడు అని ఎప్పుడైతే ధైర్యంగా ఉంటావో నువ్వు ఖచ్చితంగా ఆశీర్వదించబడతావు. పరిశుద్ధ గ్రంథములో అద్భుతమైన ఒక వాగ్దానం ఉంది. యెషయా గ్రంథము 49వ అధ్యాయము 15 వచనంలో చూస్తే చాలా శ్రేష్టమైనటువంటి వాగ్దానాన్ని మనం చూడగలుగుతాం. చూడండి, స్త్రీ తన గర్భమును పుట్టిన బిడ్డను కరుణింపకుండా తన చంటి పిల్లను మరుచున వారైనా మరుచుదురు కానీ నేను నిన్ను మరువు. చూసారా, తల్లి ప్రేమ ఎంత గొప్పదో అంతకంటే గొప్ప ప్రేమ ఎవరిదో తెలుసా? దేవుని ప్రేమ. తల్లి ప్రేమ కంటే తల్లి ప్రేమే గొప్ప ప్రేమ. ఎందుకంటే నవమాసాలు మోసి మరి ప్రయోజకుడిగా చేసి పెద్దవానిగా చేసి తల్లి తన బిడ్డల యొక్క క్షేమాన్ని కోరుకుంటుంది. అలాంటి తల్లి తన చంటి బిడ్డను, చంటి బిడ్డనని చెప్పబడుతుంది. చంటి బిడ్డ, ఎదిగిన బిడ్డ అంటే వాడికి రెక్కలు వచ్చిన తర్వాత వాళ్ళ పని పట్లకు వెళ్ళిపోవచ్చు. కానీ ఇక్కడ స్త్రీ తన గర్భమును పుట్టిన బిడ్డను కరుణింపకుండా తన చంటి పిల్లను మరుచున వారైనా మరుచుదురు కానీ నేను నిన్ను మరువను. చూడండి, చూడుము నా అరచేతుల మీద నిన్ను చెక్కి. దేవుని ప్రేమ ఎంత ఉన్నతమైనది అర్థం అవ్వాలి మనకి. ఎంత ఎంత ఉన్నతమైనది చెప్పండి. అందుకనే దేవుణ్ణి హత్తుకోవాలి మనం. దేవుడు తండ్రి కంటూ గొప్పడు, దేవుడు తల్లి కంటూ గొప్పవాడు. ఆయన తల్లి ప్రేమ కంటే, తండ్రి ప్రేమ కంటే, స్త్రీల చూపు ప్రేమ కంటే కూడా దేవుని ప్రేమ చాలా శ్రేష్టమైనది. ఆ ప్రేమతో నువ్వు నింపబడితే నువ్వు అన్ని విషయాల్లో కూడా సంతోషంగా ఉండగలుగుతావు. యెషయా ప్రవక్త ద్వారా సెలవిచ్చిన మాట ఏంటంటే, స్త్రీ తన గర్భమును పుట్టిన బిడ్డను కరుణింపకుండా తన చంటి బిడ్డలను మరుచున వారైనా మరుచుదురు కానీ నేను నిన్ను మరువను, మరువను, మరువను. నీ పరిస్థితులన్నిటిలో కూడా ఆయన ఉంటాడు. మనమే అనుకుంటాం దేవుడు మరిచిపోయాడేమో, దేవుడు విడిచిపెట్టేశాడేమో, ఈ అప్పులు ఏంటి ప్రభా, ఈ శోధనలు ఏంటి ప్రభా అని మనము దేవునికి దూరం అయిపోయి, మందిరానికి దూరం అయిపోయి, మన హృదయములు ఇంకా నిరుత్సాహముతో, నిరీక్షణ లేకుండా, సమాధానం లేకుండా, సంతోషం లేకుండా మనం ఏమైపోతామంటే నశించిపోతాం. కాబట్టి మనము గుర్తు చేసుకోవాలి, దేవుడు నన్ను మరిచిపోలేదు. మరి గాఢాంధకారపు లోయలో సంచరించినను ఆయన నన్ను కాపాడుతాడు. అగ్నిలో పడి నడిచినను, జలములలో పడి నడిచినను ఆయన నన్ను విడిచిపెట్టడని చెప్పి మనం గుర్తు చేసుకోవాలి. శ్రమలు వస్తాయి, కష్టాలు వస్తాయి, బాధలు వస్తాయి, అది కొద్ది కాలమే ఉంటుంది. వాటన్నిటిలో నుంచి దేవుడు మనల్ని విడిపించే దేవుడుగా ఉన్నాడు. ప్రార్థన. పరిశుద్ధుడైన తండ్రి, ప్రేమ కనికరము కృపగల దేవా, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాను. ఈ ఉదయకాలం మీరు మా అందరితో ముఖాముఖిగా మాట్లాడినందుకు వందనాలు అయ్యా. ధనము మేము దీవించబడిన, మేము ఆశీర్వదించబడిన నిన్ను మేము మర్చిపోకూడదు. మేము మర్చిపోయినా నీవు ఎన్నడూ మరిచిపోలేని దేవుడు తండ్రి. మమ్మల్ని జ్ఞాపకం చేసుకుంటున్నందుకు వందనాలు చెల్లిస్తూ వాక్యమైన బిడ్డలందరినీ దీవించి వర్ధలు చేయమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. God bless you.